నిన్న రాత్రి ఏదైతే మోహన్ బాబు జర్నలిస్టులపై దాడి చేశాడో ఆ దాడి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఒక దుమారమే రేగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే రాత్రి జల్పల్లి ఫామ్ హౌస్ దగ్గర మోహన్ బాబుతో మాట్లాడడానికి ప్రయత్నించిన టీవీ నైన్ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో అతని మీద తన దగ్గర ఉన్న మైకు తీసుకొని తిరిగి దాడి చేయడంతో టీవీ నైన్ ప్రతినిధి ఎవరైతే ఉన్నారో తనకు కొంత గాయపడినట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జర్నలిస్ట్ సంఘాలు కూడా చాలా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అయితే తాజాగా చూసుకుంటే హైదరాబాద్లోని పటాన్ చెరువు హైదరాబాద్లోని పటాన్ చెరువుకు సంబంధించిన జర్నలిస్ట్ సంఘ నాయకులందరూ కూడా అంబేద్కర్ సెంటర్ వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా జర్నలిస్టుల మీద జరిగిన దాడి ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఖండించి ఖచ్చితంగా హీరో మోహన్ బాబు ఎవరైతే ఉన్నారో ఆయనకి పూర్తి స్థాయిలో శిక్ష పడే విధంగా ఆయన వ్యవహార శైలి కూడా చాలా కరెక్ట్ కాదు అనేటట్టు వీళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా కానీ ఇలా జర్నలిస్టుల మీద దాడులే కానీ జర్నలిస్టులే కొంత ఇబ్బంది పెడుతున్నట్టు ఏవైతే చాలా ఘటనలు జరుగుతున్నాయో వాటి మీద రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఖచ్చితంగా మాకు కొంత భద్రత కల్పించే విధంగా కొన్ని చట్టాలు తీసుకొస్తే మంచిది అనేటట్టు జర్నలిస్టు సంఘ నాయకులందరూ కూడా కొంత విన్నవించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే మంచు మోహన్ బాబు ఏదైతే జర్నలిస్టులపై దాడి చేశారో దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా ఖండించడమే కాకుండా వ్యతిరేకించడం జరుగుతుంది. అంతేకాకుండా ఖచ్చితంగా ఎక్కడ అంతేకాకుండా కీలకంగా చూసుకుంటే ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా మోహన్ బాబు మీద కేసు నమోదవడం జరుగుతుంది. జర్నలిస్టుల మీద జరిగిన దాడి ఏదైతే ఉందో దాన్ని ఖండిస్తూ బహిరంగంగా మోహన్ బాబు అయితే జర్నలిస్టులందరికీ ఆ జర్నలిస్ట్ ఎవరైతే గాయపడిన జర్నలిస్ట్ ఎవరైతే ఆ గాయపడిన జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో తనకి బహిరంగంగా మోహన్ బాబు అయితే క్షమాపణ చెప్పాలనేటట్టు జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా నిరసన తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ పటాన్ చెరువులోని అయితే పటాన్ చెరువులోని జర్నలిస్ట్ ఐక్య వేదికగా చూసుకొని అంబేద్కర్ సెంటర్ వద్ద అయితే వీళ్ళందరూ కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మోహన్ బాబు డౌన్ డౌన్ అనేటట్టు. అయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇలాంటి పరిణామాలు మళ్ళీ చోటు చేసుకోకుండా పోలీసులు కూడా కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది అనేటట్టు వీళ్ళందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మోహన్ బాబు బహిరంగంగా క్షమాపణ చెప్పడమే కాకుండా ఇంకెప్పుడు కూడా ఇలాంటి ఆ దురుసు ప్రవర్తన అనేది ఎవరి పట్ల కూడా చూపించకుండా ఖచ్చితంగా మోహన్ బాబు మీద ఒక కేసు కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. ఆ కేసు నేపథ్యంలో ఖచ్చితంగా తనని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించాలి అనేటట్టు కొంత సమాచారం అయితే ఇక్కడ మనకు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో జర్నలిస్టులు ఆల్రెడీ ఇక్కడ విజువల్స్ లో మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ టీవీ నైన్ కి చెందిన జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో తనకి జరిగిన ఈ నేపథ్యంలోనే మనం చూసుకుంటే టీవీ నైన్ ప్రతినిధి ఎవరైతే ఆ జర్నలిస్ట్ ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే గాయపడిన టీవీ నైన్ ప్రతినిధి ఎవరైతే జర్నలిస్ట్ ఉన్నారో తనకి మద్దతుగా నిలిచే తనకి మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రతి జర్నలిస్ట్ కూడా నినాదాలు చేయడం, ప్రతి పోలీస్ స్టేషన్ లో కూడా మోహన్ బాబు మీద కేసు అయితే నమోదవుతుంది. మరి రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి అనేది ఎంతవరకు ఉద్రిక్తత చోటు చేసుకుంటుందో మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే ఏదేమైనా కానీ జర్నలిస్టుల పట్ల మాత్రం మోహన్ బాబు చాలా దురుసుగా ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదు అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా విమర్శించడం జరుగుతుంది. ఆల్రెడీ పటాన్ చెరువు పోలీస్ స్టేషన్ లో కూడా మోహన్ బాబు మీద కేసు నమోదు చేయడం, ఇంకా పలు పోలీస్ స్టేషన్ లో కూడా కేసు నమోదైనట్టు సమాచారం తెలుస్తుంది. మరి ఖచ్చితంగా మోహన్ బాబుని అరెస్ట్ చేస్తారా లేదని చూడాలి. ఏదేమైనా సరే ఖచ్చితంగా గాయపడిన ఆ టీవీ నైన్ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో తనకి ఖచ్చితంగా క్షమాపణలు చెప్పి తీరాలనేటట్టు ప్రతి ఒక్కరు కూడా చాలా బలంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
జల్పల్లిలో మోహన్ బాబు సినీ నటుడు మోహన్ బాబు ఇంట్లో జరుగుతున్న ఆ గొడవలు, వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యన జరుగుతున్న ఆ గొడవలను తో పాటు ఆ గొడవలు కాస్త రోడ్డుకెక్కడంతో వాటిని చిత్రీకరించడానికి వెళ్ళిన మీడియా సోదరులు టీవీ నైన్ మిత్రుడిపై కూడా, దాంతోపాటు టీవీ ఫైవ్ కెమెరామెన్ మీద దాడి చేసి విచక్షణారహితంగా తన మతి స్థిమితాన్ని కోల్పోయి మోహన్ బాబు లోగో లాక్కొని అతనిపై దాడి చేయడము, అతని తలకు గాయాలు కావడం మేము దాన్ని చింతిస్తున్నాము.
నరసింహ జర పైకెట్టు, కొంచెం పైకెట్టు నరసింహ. టీవీ నైన్ మొత్తం ఏ పీజే పీజే
ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్న ఈ మోహన్ బాబు తన ఎన్నో మంది ఎంతో మంది ఫ్యామిలీని సెట్ చేశాను అని చెప్పుకునే మోహన్ బాబు చిత్రరంగంలో నేనున్నాను, నాకు ఎవరు ఎదురులేదు అనే చెప్పుకునే అహంని ఈరోజు మీడియాపై చూపించడము సిగ్గు సిగ్గు అని కూడా మేము మీడియా తరఫున చెప్తున్నాము. ఇదే విధంగా గత గత రాత్రి అతను కొట్టిన దెబ్బలకు ఒక మిత్రుడు, మా జర్నలిస్ట్ మిత్రుడు గాయాలపాలై అతను మతిస్థిమితం కోల్పోయే పరిస్థితి ఏర్పడ్డది. అతని వల్ల ఎలాంటి హాని జరిగినా కానీ అతనికి వాళ్ళ కుటుంబాన్ని కూడా అతని మోహన్ బాబుపై క్రిమినల్ చర్యలు చేపట్టి అతనికి రిమాండ్ చేయాల్సిందిగా మేము మీడియా పరంగా డిమాండ్ చేస్తున్నాము. రేపు భవిష్యత్ కాలంలో ఇదే తరహాలో ఎవరైనా సరే మా మీడియా మిత్రులపై దాడి చేస్తే మా ఐక్యత అనేది మేము ఈ విధంగానే చాటి చెబుతాము. వాళ్ళపై మేము ప్రతి దాడిలో కూడా దిగడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తున్నాము. ఎవరైనా సరే ఈ నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ ఎంత పెద్ద లీడర్ అయినా, ఎంత పెద్ద పేరు మోసినా మోహన్ బాబు లాంటి వ్యక్తులున్నా, ధనికులున్నా అని వాళ్ళు భయపడే వ్యక్తులం కాదు మేము. మేము మా మీడియా స్వేచ్ఛను కాపాడుకుంటాము, మా భావ స్వేచ్ఛని ప్రభుత్వం కాపాడాలి, మాకు భద్రత కల్పించాలని చెప్పి ఈ ముఖంగా మేము వేడుకుంటున్నాము. ఆవాజ్ దో దో.
చెప్పు చెప్పు.
నిన్న నిన్న హైదరాబాద్లో జరిగిన జర్నలిస్టు దాడికి నిరసనగా
అరే రే ఆగండి అన్న, మలేపనా మలేప మలే మలేపనా.
జర్నలిస్టులపై మోహన్ బాబు చేసిన దాడికి నిరసనగా పటాన్చెరు జర్నలిస్టు నియోజకవర్గ స్థాయి జర్నలిస్టులు ఈ నిరసన కార్యక్రమం వచ్చినందుకు మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిస్టర్ మోహన్ బాబు, మీ ఇంట అంతర్గత సమస్యలు ఏదున్నా మీ ఇంట్లో చూసుకోండి. మీ ప్రెస్టేజ్ అంతా జర్నలిస్టులపై ఇతర ఇతర వ్యక్తపరిచే కరెక్ట్ కాదు. దీన్ని అందరు ముక్త కంఠంతో మనము ఖండిద్దాం. నువ్వు సినిమాల్లోనే రియల్ విలన్వి, అది మర్చిపోయి మేము రియల్ కూడా విలన్ అని నువ్వు భావిస్తున్నట్టున్నావు, అది కరెక్ట్ కాదు. వెంబడే ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి, కఠినమైన శిక్ష విధించాలి. ఇత ఇంత ముందుకే గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. ఒక జర్నలిస్టు వాళ్ళ జోలికి వెళ్తే ఏ ఏ విధమైన ఇబ్బందులు పడతాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికైనా ఇలాంటి ఇట్లా దాడులు అనేది మంచి సంస్కృతి కాదు. పూర్తి లోకం, జర్నలిస్ట్ లోకం మొత్తం పూర్తిగా దీన్ని ఖండిస్తుంది. పటాన్చెరు జర్నలిస్టుల తరఫున కూడా మేము ఖండిస్తున్నాం. Thank you.
S T V left turn.
సినీ నటుడు దాడి చేసి విలేకరుల్ని గాయపరచడం అమానుషమైన చర్య. దీన్ని పటాన్చెరు జర్నలిస్ట్ యూనియన్ ముక్తకంఠంతో ఖండిస్తుంది.
ఎవరిది పీజే?
వాస్తవానికి జర్నలిస్టులు అనేవాళ్ళు ప్రపంచానికి తెలియజేయడానికి కోసం వెళ్తుంటారు. అటువంటి విధులు నిర్వహించే వాళ్ళ పైన ఒక సినీ నటుడిగా ఒక అహంకారంతో దాడి చేయడం అనే దాన్ని ఎవరు కూడా దాన్ని ముభావంగా అంటే ఎవరు దాన్ని ఉపేక్షించరు.
త్రీ సిక్స్టీ కిందికి ఇవ్వమని కొంచెం. త్రీ సిక్స్టీ కొంచెం కిందికేనండి.
దీనిపై రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుని అతనిపై అతనిపై చర్య కఠినమైన చర్యలు తీసుకుని జర్నలిస్టులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ప్రభుత్వాలు ఏవైనప్పటికీ కూడా ప్రభుత్వాలు జర్నలిస్టులకు మేము అనుకూలంగా ఉంటాం, జర్నలిస్టులకు అన్ని రకాల సంక్షేమ పథకాలు ఇస్తాం, జర్నలిస్టులకు సహాయ నిధులు ఇస్తాం అంటున్నారు.
S T V down,
కానీ జర్నలిస్టుల మీద దాడులను అరికట్టడానికి ఏ ప్రభుత్వం కూడా భద్రత, జర్నలిస్టుల భద్రత పైన కూడా చాలా మాటలు, చాలా రకాల మాటలు ఇస్తున్నాయి, హామీలు ఇస్తున్నాయి తప్పే ఏది ఏ ప్రభుత్వం కూడా వాటిపైన సరైన రక్షణ చట్టాలు చేయట్లేదు. జర్నలిస్టుల రక్షణ కోసం చట్టాలు తేవాల్సిన ఎంత అవసరం ఉంది. చట్టాలను రూపొందిస్తున్నారు కానీ ఆ చట్టాలను కూడా ఎక్కడ అమలు చేయడం లేదు. ముఖ్యంగా చూస్తే సినీ యాక్టర్లు కూడా చాలాసార్లు చూసాం మనం. గతంలో కూడా ఎంతోమంది సినీ యాక్టర్లు కూడా జర్నలిస్టుల మీద దాడులకు దిగారు. ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఊ అంటే ఊ అంటే కూడా జర్నలిస్టుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులను అరికట్టేందుకు కూడా జర్నలిస్టుల సంఘాలు కూడా ఐక్యంగా పోరాడాలి. మన మధ్యలో ఎలాంటి సంఘాలు ఉన్నప్పటికీ కూడా సంఘాలన్నిటి కూడా సంఘటితంగా పోరాడాలి. అలాగే ముఖ్యంగా చెప్పాలి అని అంటే దేశవ్యాప్తంగా కూడా జర్నలిస్టుల పైన జరుగుతున్న దాడులకు ఒక పటిష్టమైన చట్టాలు తేవాలని కూడా మేము కోరుతున్నాం.
S T V down.
S T V down.
Down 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 అనుకోండి మళ్ళా.
సరే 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 నేను ఐడి తక్కువ ఉందని నువ్వు చెప్తున్నావు అందరికీ.
సైడ్కి.
పోషించేటువంటి నాలుగో స్తంభమైనటువంటి జర్నలిస్టుల మీద ఈరోజు దాడి జరగడం అనేది చాలా ఘోరాతి ఘోరమైనటువంటిది.
అరే సైడ్ సైడ్ వస్తుంది ఆగోయా.
ఆనాడు గౌరీ లంకేష్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే ఈరోజు కొంతమంది జర్నలిస్టుల వరకు, ఈరోజు రంజిత్ ఎవరైతే సూర్యంలో వాళ్ళ వరకు మోహన్ బాబు చేసినటువంటి దౌర్జన్యం ఏదైతుందో దాన్ని పటాన్చెరు నియోజకవర్గ జర్నలిస్టుల ఐక్య వేదిక తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వాస్తవానికి వారి వారి ఆస్తి తగాదాలంటే వారు లోపల చూసుకోవాలి, కానీ ఆస్తి తగాదాలు ముదిరి బయటకు వచ్చినప్పుడు మాత్రమే మీడియా స్పందిస్తుంది. నాలుగు గోడల మధ్యలో నువ్వు ఏం చేసినా మీడియా స్పందించదు. కానీ మీడియా స్పందించేది ఎప్పుడు అంటే నువ్వు లోపటి నుంచి బయటకు వచ్చినప్పుడు, బహిర్గతమైనప్పుడు, లేదనుకుంటే మీ గొడవలు బయట వారికి చెప్తున్నప్పుడు మాత్రమే అవి వస్తాయి. కానీ మీడియాకి ఇది మిమ్మల్ని ఉచితంగా మిమ్మల్ని ప్రచారం చేసేటువంటి అవకాశం అవసరం మాకు లేనే లేదు. మేము ఒక్కడే చెప్తున్నాం, పటాన్చెరు నియోజకవర్గ జర్నలిస్టులందరి తరపున, అదేవిధంగా తెల యావత్ తెలంగాణ రాష్ట్ర జర్నలిస్టులు అందరి తరపున మేము చెప్పేది ఏంటంటే, అతి అతి దారుణంగా అతి అరాచకంగా ప్రవర్తించేటువంటి ఈ మోహన్ బాబు నువ్వు విలక్షణ నటుడు కాతే అయితే అవ్వచ్చు, నువ్వు కలెక్షన్ కింగ్ అయితే అవ్వచ్చు, కానీ మేము చెప్తున్నాం, జర్నలిస్టుల మీద చెయ్యి చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు ఆ మూల్యం చెల్లించుకుంటా కబడతారని చెప్పుకుంటూ ఈరోజు పటాన్చెరు నియోజకవర్గ జర్నలిస్టులందరి తరపున పటాన్చెరు డిఎస్పీ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీడియా మీద, సూర్యం మీద, అదేవిధంగా టీవీ ఫైవ్, టీవీ నైన్ జర్నలిస్ట్ మీద దాడికి దిగినటువంటి రంజిత్ మీద, సూరి మీద దాడికి దిగిన మోహన్ బాబుని వెంటనే బేషరతుగా అరెస్ట్ చేయాలని పటాన్చెరు నియోజకవర్గ జర్నలిస్టుల తరఫున డిమాండ్ చేస్తున్నాం.